ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారి యొక్క పంట పండినట్లే. జ్యేష్ఠ మాసంలో పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమిని అంటారు. జూన్ 21వ తేదీ మనం జ్యేష్ఠ పౌర్ణమి జరుపుకుంటూ ఉన్నాము. హిందూ ధర్మం ప్రకారం ప్రతి నెల వచ్చే పౌర్ణమి తిథికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే జ్యేష్ఠ పౌర్ణమికి అంతకంటే ఎక్కువ విశేషం ఉంది. ఈ యొక్క మాసంలో ఈసారి పౌర్ణమి చాలా విశేషంగా చెప్పబడుతుంది. ఈ జ్యేష్ఠ పౌర్ణమి కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. నేడే జ్యేష్ఠ పౌర్ణమి. ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణమి సందర్భంగా పవిత్ర నదిలో స్నానమాచరించి శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల, దాన ధర్మాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. జ్యేష్ఠ పౌర్ణమి యొక్క శుభయోగంగా భావిస్తారు. ఇక ఇదే సమయంలో శుక్ర ఆదిత్య రాజయోగము, బుధాదిత్య రాజయోగం ఏర్పడటం వల్ల కూడా జ్యేష్ఠ పౌర్ణమి కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదమని చెప్పబడింది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి యొక్క పౌర్ణమి నుంచి మంచి రోజులు వస్తాయని చెప్పాలి. ఈ సమయంలో పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగాల్లో ఆశించిన ఫలితాలు అందుతాయి. ఆర్థికంగా బలపడతారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు నడుస్తారు. డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగ వ్యాపారాలకు పురోగతి సాధిస్తారు. ధనుసు రాశి వారు. ధనుసు రాశి వారికి జాతకులకు శుభకాలానికి నాంది పలికింది. ఈ రాశి జాతకులకు ఈ సమయంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు విజయవంతమవుతాయి. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి నూతన ఉద్యోగం లభిస్తుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి లాభాలు గడించడంతో పాటు వ్యాపారాలను విస్తరిస్తారు. కొత్తగా పెళ్లి చేసుకున్న వారికి మంచి సంతోషకాలము. వివాహితులకు అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో కూడా బంధం బలపడుతుంది. సింహరాశి వారు. జ్యేష్ఠ పౌర్ణమి సింహరాశి జాతకులకు లబ్ధిని చేకూరుస్తుంది. ఈ సమయంలో సింహరాశి జాతకంగా ఆర్థికంగా పుష్టిగా ఉంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. పూర్వీకుల ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి శుభ సమయము. ఆరోగ్యాలు ఉద్యోగాలు మారాలనుకునే వారికి ఇది సరైన సమయము. ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.